Welcome to CTV news. నా పేరు సుమలత. తనువు మనసును పరవశింపజేస్తున్న పచ్చని ప్రకృతి రెండు వైపులా దర్శనమియ్యగా ఆకుపచ్చని చీరను ధరించిన ఆది ముత్తైదువుల రెండు కొండల నడుమ కొలువై భక్తులను అనుగ్రహించేందుకు ప్రసన్న వందనముతో లోవలో వెలిసియున్న తల్లి తలుపులమ్మ అమ్మవారు. తలచిన తలంపులను అనగా కోరికలను నెరవేర్చే తలుపులమ్మ తల్లిగా, భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా కొలువుదీరి ఉన్న తల్లి తలుపులమ్మ అమ్మవారు. ఆషాఢ మాసపు ఆఖరు ఆదివారం నాడు అమ్మవారి వైభోగం చూసేందుకు రెండు కళలు సరిపోలేదు.
ప్రకృతి స్వరూపమైన తల్లి పచ్చని ప్రకృతి నడుమ కొలువు తీరింది. గ్రీష్మ ఋతువులో ఆకురాల్చిన చెట్లు ఆషాఢమాసపు చిరుజల్లులతో చిగురులు తొడిగి కనులకు విందు చేయగా, ఆకుపచ్చని చీరను చుట్టుకున్న ఆది ముత్తైదువల తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం భక్తులకు కనువిందు చేస్తోంది. ఆషాఢమాసపు ఆఖరి ఆదివారం తలుపులమ్మ దేవస్థానం భక్తులతో కిక్కిరిసింది. దేవాదాయ శాఖ అధికారుల పర్యవేక్షణలో అమ్మవారికి ఆదివారం సహస్ర ఘటాభిషేకం జరిపించారు. వేల సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని ముడుపులు, మొక్కుబడులు చెల్లించుకున్నారు.
కాకినాడ నుంచి వచ్చాం. ప్రతిరోజు వేట అమ్మవారి దర్శనానికి వస్తాం. అమ్మవారు కోరిన కోరిన మొక్కులన్నీ తీరుస్తారు. మహిమలుగా అమ్మవారు. కాకినాడ దగ్గర కొవ్వూరండి మాది. అమ్మవారు అంటే చాలా విలువైన కోరుకున్న కోరికలన్నీ తీరుస్తారు.
వేద పండితులు అమ్మవారి విశిష్టత, ఆలయ ప్రత్యేకతలను వివరించారు.
కుంకుమరాగచోణి పుండ్రైక్షుపాసంకుశ పుష్పబాణ హస్తే నమస్తే శ్రీ జగదేకమాత శ్రీ తలుపులమ్మ పరాదేవ నమధ్యాయామి. శ్రీ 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 తలుపమ్మవారి దేవస్థానం, Lova తుని మండలం, కాకినాడ జిల్లా. అమ్మవారి పేరు తలంపులమ్మ. ఆ తలంపులమ్మ అనేటువంటి పేరు కూడా అమ్మవారికి ఎలా వచ్చిందంటే, సుమారు అమ్మవారు ఇక్కడ వెలసి ఒక 300 సంవత్సరాలకి పూర్వం, అంతకన్నా పూర్వం ఈ ప్రాంతవాసులు ఎవరైనా ఆపసమయంలో తలుచుకుంటే అమ్మవారు సాక్షాత్కరించి ఓ పాపలో వచ్చే వాళ్ళ కోరికలు తీర్చేవారట. తలచుకోగానే ప్రత్యక్షంగా కోరికలు తీరుస్తుంది కాబట్టి తలంపులమ్మ అని చెప్పి పిలుచుకునేవారు. అది వాడికలో భాష మారిపోయి తలుపులమ్మగా పిలువబడుతున్నారు. ఇప్పట్లో కొన్నాళ్ళ తర్వాత ఈ ఏరియాని పరిపంచాయతీ రాజావారి కల్లోకి వెళ్ళి, నేను దారకొండ తీగకొండ లోయలో ఈ స్థలాన్ని లోవ ఉంటున్నాం కదా, లోయ రెండు కొండల మధ్య లోయలో నేను సెలవు అయిపోయాను. మీరు ఏ రోజు అయితే వచ్చి ఇక్కడ నాకు సేవా కార్యక్రమాలు ప్రారంభం చేస్తే అప్పటి నుంచి యాత్ర స్థలంగా మారుతుంది.
భక్తులు దాత తీర్చడానికి గంగ కూడా పుడుతుంది. ఆ గంగ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ వెళుతుంది అనేది మానవమాత్రులకు ఎవరికి తెలియదు. మీరు ఏ నెలలో వస్తే ఆ నెలలో వచ్చి అమావాస్య జాతర జరిపించి అమావాస్య నాడు నవధాన్యాలు పాలల్లో వేసి నా పాదాల దగ్గర నుంచి 5 రోజుల తర్వాత తీసి చూస్తే ఏ గింజలు బాగా మొలకలు వస్తే ఆ పంటలు బాగా పండుతాయని, సంతానం లేనటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉయ్యాల సేవ చేస్తే సంతానం కలుగుతుందని, చీకటి పడితే లోకరక్షణ కోసం నేను బయటకు వచ్చి సంచరిస్తాను, ఆ సమయంలో ఉండకూడదని చెప్పేసి ఆ రాజావారికి చెప్తే ఆ రాజావారు లోవకొత్తూరు గ్రామ ప్రజలందరూ తీసుకుని చైత్ర బహుళ విధియ నాడు వచ్చారు. వచ్చేసరికి కింద 3 విగ్రహాలు వెలుస్తున్నాయట. అమ్మవారికి సేవా కార్యక్రమాలు చేయబడితే గంగ పుట్టిందట. ఆ గంగ తాలూకు విశేషం ఏమిటంటే ఆదివారం నాడు 40,000 మంది 30,000 మంది భక్తులు వచ్చినా సరిపోతాయి. సోమవారం శనివారం 2-3 వేల మంది భక్తులు వచ్చినా సరిపోతాయి. అంటే ఎక్కువ వచ్చిన రోజు చాలకపోవడం కానీ తక్కువ వచ్చిన కిందకి వ్యవసాయాలకి కానీ ఉపయోగపడుతుంది. కేవలం భక్తులు దాత తీర్చడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. అలాగే ఈ ఆషాఢ మాసంలో అమ్మవారిని ఎక్కువ భక్తులు దర్శించుకోవడానికి గల ప్రధాన కారణం ఏమిటంటే తొలకరి పడ్డ వెంటనే తొలకరి పడ్డ వెంటనే వేసినటువంటి కూరగాయలు అన్ని తీసుకుని అమ్మవారికి అలంకరణ చేసి ఈ ఆషాఢ మాసంలో ఎవరైతే అమ్మవారిని దర్శించుకుంటారో దర్శించుకున్నటువంటి వాళ్ళందరికీ ఆయుర ఆరోగ్యాలు యముడి భార్య నుంచి కూడా తప్పుకుంటారని చెప్పేసి పురాణవాసి కూడా ఉంది. అలాగే ఈ దేవాలయాన్ని చాలా చిన్నగా ఉన్నటువంటి దేవాలయాన్ని మా ఈవో గారు విశ్వనాథరాజు గారు వచ్చి సుమారు 3 సంవత్సరాలు దాటింది. వచ్చినప్పటి నుంచి ఈ దేవాలయాన్ని దినదినాభివృద్ధి చేస్తూ 15 కోట్లతో అపురూపమైనటువంటి గుడిగా తయారు చేసి ఈయన ఈ జన్మకి ఇది చాలు అనుకునేటట్టుగా ఈ గుడిని డెవలప్ చేశారు. ఈ గుడి డెవలప్ అవ్వాలని ఇంకా ఆయన ఇక్కడ ఉండి ఇంకా డెవలప్ చేస్తారని చెప్పేసి ఈ ప్రాంతం ఉన్నటువంటి ప్రజలు భక్తులు కూడా చాలా ఆశ్చర్యంగా ఈ గుడి ఎవరు కట్టారు ఏంటని మమ్మల్ని అంటే మేము చెప్పడం జరుగుతుంది. అలాగే ఆషాఢ మాసం ప్రత్యేకించి చేసినటువంటి కార్యక్రమంలో మొదటి ఆదివారం నాడు అమ్మవారికి 1,00,000 గాజులతో అలంకరణ జరిగింది. రెండో ఆదివారం 1,00,000 పుష్పార్చన, మూడో ఆదివారం శాకంబరి కూరగాయలతో అలంకరణ జరిగింది. నాలుగో ఆదివారం
దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ విశ్వనాథరాజు మాట్లాడుతూ ఆషాఢ మాసంలో అమ్మవారికి నిర్వహించిన విశేష సేవలను వివరించారు.
ఓం శ్రీ మాత్రే నమః. కాకినాడ జిల్లా తుని మండలం లోవ గ్రామంలో వేంచేసున్న శ్రీ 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 తలంపులమ్మ అమ్మవారి ఆషాఢ మాస మహోత్సవాలు నెల రోజులుగా దిగ్విజయంగా నిర్వహించబడుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ప్రతి ఆదివారం అమ్మవారికి విశేష లక్షార్చన కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా 1,00,000 కుంకుమార్చన, 1,00,000 గాజులతో అమ్మవారికి అలంకరణ మరియు పూజ, 1,00,000 పుష్పార్చన, అలాగే సుమారు 5 టన్నులతోటి అమ్మవారికి కూరగాయలతోటి శాకంబరి అలంకారం, ఈరోజు సహస్ర కలశాభిషేకం కూడా నిర్వహించడం జరిగింది. ఈ నెల రోజులు అమ్మవారి ఆలయానికి చాలా విశేషంగా భక్తులు విచ్చేస్తున్నారు. ఈ ఆదివారం తోటి ఈ ఆషాఢ మాసోత్సవాలు ముగింపు పలకబోతున్నాం. ఈ నెల రోజుల పాటు ఆ భక్తులు సౌకర్యాలు కల్పించడంలో మాకు పూర్తి సహాయ సహకారాలు అందించిన పోలీస్ శాఖ వారికి, ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఆ హైవే నుంచి ఆలయానికి ఒక పావు గంట 20 నిమిషాల్లో చేరుకునేలాగా, గతంలో అయితే ఇది 2-3 గంటలు పట్టేది. ఎటువంటి ఆటంకం లేకుండా వచ్చిన భక్తులందరూ కూడా అమ్మవారి దర్శనం కల్పించుకునే ఏర్పాట్లు చేసినందుకు ప్రత్యేకంగా మా దేవస్థానం తరఫున, అమ్మవారి తరఫున సిఐ గారికి, ఎస్ఐ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ నెల రోజులు అమ్మవారి ఆలయానికి చేసిన భక్తులందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ మరియు హెల్త్ డిపార్ట్మెంటు అలాగే శ్రీవారి సేవకుల ద్వారా సేవలు అందించినందుకు వారందరికీ కూడా మీ ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ రోజుతో ఆషాఢ మాస ఉత్సవాలు ముగింపు జరుగుతున్నాయి. ఈ రోజు కలశాభిషేకంతో.
ఆషాఢ మాసంలో పోటెత్తిన భక్తులతో ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా, భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా పోలీసులు విధులు నిర్వహించి ప్రత్యేకమైన సేవలు అందించారని పోలీస్ సిబ్బందిని ఆయన అభినందించారు.
నమస్కారం. ఈరోజు ఆషాఢ మాసం ఆఖరి ఆదివారం అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులతో గత నెల రోజులుగా మేము పోలీస్ శాఖ నుంచి మా ప్రెడిసైజర్ ఇన్స్పెక్టర్ గారు, ఇక్కడ ఉన్న ఎస్ఐ గారు మరియు ఈఓ గారి ఆధ్వర్యంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా అమ్మవారి ఆషాఢ మహోత్సవ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. పోలీస్ శాఖ వైపు నుంచి కూడా మేము పూర్తి రక్షణ బాధ్యతలు, అదేవిధంగా ట్రాఫిక్ విధుల్ని నిర్వర్తించి ఎవరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. సుమారు 3 లక్షలు పైగా భక్తులు ఈ ఆషాఢ మాసంలో అమ్మవారిని దర్శించుకున్నారు. అందరూ కూడా క్షేమంగా వారి వారి మొక్కులు తీర్చుకుని తిరిగి వెళ్ళడం జరిగింది. ఇక ముందు కూడా ఇటువంటి భద్రతాపరమైన చర్యలు తీసుకుని అమ్మవారి యొక్క ఆశీస్సులతో పోలీస్ శాఖలో ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీస్ శాఖ ద్వారా తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.